నమస్కారము. ఈరోజు 10వ తరగతి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో 11 నుంచి 15 ప్రశ్నల దాకా ఇవ్వబడేటువంటి స్టడీ స్కిల్స్లో టేబులర్ ఫామ్లో ఇచ్చినటువంటి డేటా లేదా సమాచారాన్ని అవగాహన చేసుకొని ఇచ్చిన ప్రశ్నలకు ఎలా సమాధానాలు రాయాలో తెలుసుకుందాము. ఇది వాస్తవంగా చాలా సులభమైనటువంటి ప్రశ్నలు. ప్రతి ప్రశ్నకి 2 మార్కుల చొప్పున 5 రెండ్ల 10 మార్కులు ఇక్కడ సులభంగా సాధించవచ్చు. ఇచ్చిన డేటాని లేదా విషయాన్ని పరిశీలించి ఆలోచించి ఇచ్చిన ప్రశ్నలకు ఇక్కడుండేటువంటి పదాల నుంచే సమాధానం రాయవచ్చు. కాబట్టి ఎలాంటి స్పెల్లింగ్ ఎర్రర్స్ కానీ వచ్చే అవకాశం లేదు. అంటే తప్పనిసరిగా 10 మార్కులు ఇక్కడ సాధించవచ్చు. విషయంలోకి వెళ్దాము. ఇక్కడ ఇచ్చినటువంటిది ప్రశ్న 11 నుంచి 15 దాకా ఈ ప్రశ్నలు ఉంటాయి. Study the following table carefully. ఇచ్చినటువంటి పట్టికని పరిశీలించండి, స్టడీ అవగాహన చేసుకోండి. విషయం ఏమిటంటే, an English magazine sales from January to July. జనవరి నుంచి జూలై దాకా ఉండేటువంటి ఇంగ్లీష్ మ్యాగజైన్ యొక్క విక్రయాలు లేదా అమ్మకాలని గురించి చెప్పారు. జనవరిలో పత్రిక అమ్మకాలు 200 కాపీలు, ఫిబ్రవరిలో 500, మార్చిలో 520, ఏప్రిల్లో 380, మేలో 600, జూన్లో 750, జూలైలో 600. ఇది సమాచారము. ఇప్పుడు ప్రశ్నల పార్ట్కి వెళ్దాము. ప్రశ్నల్ని జాగ్రత్తగా చూస్తూ ప్రశ్నని అర్థం చేసుకొని సంబంధిత సమాచారం ఇక్కడ ఎక్కడ ఉందో చూచి సమాధానాన్ని ఇద్దాము. ఇప్పుడు ప్రశ్నలకి సమాధానాలు రాయటం మొదలుపెట్టండి. మొదటి ప్రశ్న, what is the data about? అంటే ఇచ్చిన సమాచారం దేనిని గురించి? సమాధానం పట్టిక పైన ఉంది చూడండి. దాన్ని స్పెల్లింగ్ ఎర్రర్స్ లేకుండా రాయటమే. An English magazine sales from January to July. రెండవ ప్రశ్న చాలా సింపుల్గా ఉంది. How many months are shown in the table? టేబుల్లో ఎన్ని నెలల్ని చూపించాడు? ఏడే కదా, 7 రాస్తే సరిపోతుంది. తరువాత 13వ ప్రశ్న చూడండి.
The highest number of copies were sold in అంటే గరిష్ట సంఖ్యలో ప్రతులు అమ్ముడు పోయినటువంటి నెల ఏది అని అడిగాడు. గరిష్ట సంఖ్యలో ఎప్పుడు పోయినాయో చూడండి, 750 గరిష్టం, అది జూన్ కాబట్టి జూన్ ఆన్సర్ అవుతుంది. కాబట్టి బీని ఆన్సర్గా చూపించండి. 14th question, the lowest number of copies were sold in అంటే తక్కువ సంఖ్యలో ప్రతులు అమ్మకాలు జరిగిన నెల. ఇది మనం పట్టిక చూస్తే జనవరి అని అర్థమవుతున్నది కాబట్టి దానికి సంబంధించిన ఏని బ్రాకెట్లో ఉంచండి, తప్పనిసరిగా క్యాపిటల్లోనే వ్రాయండి. 15th question, choose the correct statement among the following sentences. కింద ఇవ్వబడిన వాక్యాలలో సరి అయినది ఏది? ఇది కొంచెము ఆలోచించి రాయదగ్గది. ఎందుకనంటే the sales were increased in every month, ప్రతి నెల సేల్స్ పెరిగాయన్నారు. మార్చి నుంచి ఏప్రిల్కి తగ్గాయి కాబట్టి ఈ స్టేట్మెంట్ తప్పు. అలానే బిలో the sales were decreased every month, ప్రతి నెల తగ్గినట్టుగా చెప్పబడింది. అది కూడా ఏమి లేదు, ఎందుకంటే మే తర్వాత జూన్కి పెరిగింది కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా తప్పు. సి స్టేట్మెంట్ని చూద్దాం. Same number of copies were sold in May and July. May మరియు జూలైలో ఒకే సంఖ్యలో ప్రతులు అమ్ముడుపోయినాయని చెప్పబడింది. మేలో 600, జూలైలో 600 కాబట్టి ఈ స్టేట్మెంట్ కరెక్ట్. కాబట్టి సి అనే క్యాపిటల్ సంఖ్య క్యాపిటల్ని అక్కడ రాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేయండి. జై హింద్.